ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు నాలుగు చదవండి.
ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఆయన ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు,
ఆయన కార్యము సంపూర్ణ.
ఆయన కార్యము
ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు.
ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయిన నమ్ముకొన దేవుడు. ఆయన నీతి యథార్థ.
ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం కలగాలి, మనం కలిగించుకోవాలి, నమ్మాలి. ఆయన నమ్మదగిన దేవుడు, నిర్దోషి అయిన దేవుడు, న్యాయమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, ఆయనలో లోటు లోపము పాపము లేని దేవుడు, ఏలెత్తి చూపడానికి ఆస్కారము లేని దేవుడు ఆయన. ఆశ్రయదుర్గము అని మనం ఎవరిని గురించి మాట్లాడుతున్నామో ఆ దేవుడు నమ్మదగిన వాడు. అందుకే దావీదు అంటున్నాడు, నేను ఆయన్ని నమ్ముతున్నాను, ఆయన నమ్ముతున్నాను గనక నేను కదల్చబడను, నన్ను కదల్చే శక్తి ఇంకెవరు లేరు. నన్ను ఎవరైనా కదల్చాలంటే నాకు కోటగా ఉన్నటువంటి నా దేవుణ్ణి కదిలించాలి వారు, నా దేవుణ్ణి ఓడించాలి వారు, నా దేవుణ్ణి జయించాలి వారు, నా దేవుణ్ణి దాటితే కానీ నా మీదకి వస్తారు. ఏమండి, ఒక్కోసారి చిన్నపిల్లల దగ్గర ఆటలాడుతూ ఉంటాను, నేను కూడా చేస్తాను. వాళ్ళు రూపాయి రెండు రూపాయలు కావాలన్నప్పుడు చేతిలో పెడతాను, గట్టిగా పట్టుకుంటాను. ఆ రెండు రూపాయలకి ఏ చాక్లెటో బిస్కెట్కి అలవాటు పడిన పిల్లలు ఉంటారు. వారు ఇందులో రూపాయి రెండు రూపాయలు ఉండగా, చేతిలో రూపాయి రెండు రూపాయలు ఉండగా చూస్తారు. ఇక ఆ రూపాయిని తీయడానికి ఈ ఏళ్ళు వదిలిస్తూ ఉంటారు, తీస్తూ ఉంటారు, ఒకటి ఒకటి. ఆ రూపాయి తీయాలంటే ఇప్పుడు నా పిడికిల్ని వారు ఏం చేయాలి? ఓపెన్ చేయాలి. అంటే నా పిడికిలు ఓపెన్ చేసేంత శక్తి వారి దగ్గర ఉండాలి. నా పిడికిలు ఓపెన్ చేస్తేనే ఆ చేతిలో ఉన్న రూపాయిని వారు తీసుకోగలుగుతారు. దావీదు అదే అంటున్నాడు, నేను నా ఆశ్రయదుర్గమైనటువంటి దేవునిలో లో జీవిస్తున్నాను, నేనెందుకు కదల్చబడను అనంటే దేవుణ్ణి జయించే శక్తి ఏదన్నా ఉంటే ఆ దేవుని లోపల ఉన్న నన్ను బయటకు తీసి అప్పుడు నన్ను హింస పెట్టడానికో, టార్చర్ పెట్టడానికో, శ్రమపాలు చేయడానికో, ఏమంటే నెమ్మది లేకుండా చేయడానికో ఆ శక్తికి ఆస్కారం ఉంటుంది. మరి దేవుణ్ణి జయించే శక్తి ఏదైనా ఉన్నదా? దేవుణ్ణి జయించే శక్తి ఏదన్నా ఉంటే అది దేవుడు అవుద్ది ఆ శక్తి. ఏమండి, ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో ఏమంటాడు? నేను సర్వశక్తిమంతుడైన దేవుడను అంటాడు. చూడండి ఒకసారి ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలలో ఉంటుందన్నమాట.
అబ్రహాము తొంభై తొమ్మిది వాడనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
ఉమ్. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, అంటే ఇక నాకంటే మించిన శక్తి ఇక లేదు అని చెప్పాడు ఆయన.
నేను సర్వశక్తి గల దేవుడను, నా
స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ఈ భక్తులకు బలమైన విశ్వాసం కలిగింది, బలమైన విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసాన్ని ఎలా వర్ణిస్తున్నాడు అని అంటే, ఒక దుర్గములో ఉన్న మానవుడు ఏ రీతిగా కాపాడబడతాడో దేవునిలో ఉన్న మానవుడు కూడా ఆ రీతి కాపాడబడతాడు. నేను దేవునిలో ఉన్నాను అంటున్నాడు ఆయన. అందుకే చెప్తున్నాడు, నేను కదల్చబడను. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కీర్తన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఐదవ వచనంలో భక్తుల గురించి కదల్చబడరు అంటాడు అక్కడ. కీర్తన గ్రంథం పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం చూడండి.
తన ద్రవ్యం ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చేర్చుటకై లంచము పుచ్చుకొనడు.
ఆ ఆ పుచ్చుకొనడు.
ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు.
ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? రెండవ వచనములో, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగువాని మీద నింద మోపడు. ఏమండి, యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును, నష్టము కలిగిన మాట తప్పడు. అంటే షార్ట్కట్లు చదువుతున్నా. ఇలాంటి భక్తుడు, ఆ భక్తుని గురించి వాక్యం ఏం చెప్తుందంటే కదల్చబడడు, కదల్చబడడు. ఏ విషయంలో కదల్చబడడు అంటే, ముందు తన విశ్వాసములో కలవరం రాదు. తన విశ్వాసములో కుడి ఎడమ తొట్టిల్లడు. తన విశ్వాసములో పరిస్థితులను బట్టి ఏం జరుగుతుందో ఏమవుతుందో అనేటువంటి గుబులు కలవరం మనిషికి రాదు, రానివ్వడు దేవుడు. మనము యెషయా గ్రంథములో ఏమండి, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయములో, యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం చూడండి.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు,
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
సీయోనులో పునాదిగా రాతిని చేసిన వాడను నేనే,
రాతిని వేసినవాడు ఆ రాతిని వేసినవాడును నేనే,
అది పరిశోధింపబడిన రాయి,
అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది.
అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయి మూలరాయి అయి విశ్వసించువాడు కలవరపడడు.
విశ్వసించువాడు కలవరపడడు. చాలాసార్లు చెప్పుకున్నాం, విశ్వసించువాడు కలవరపడడు.
కలవరపడడు, కదల్చబడడు, కంగారు పడడు, గుబులు ఆ మనిషి హృదయంలో ఏలుబడి చేయదు. ప్రశాంతత, నెమ్మది, ఏమైనా జరగని దేవుడు చూసుకుంటాడు. నేను దేవుని మీదనే ఆధారపడ్డాను, దేవుని మీదనే ఆనుకున్నాను. ఇదే యెషయాలో అంటాడు కదా ఇరవై ఆరు మూడులో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, చేయుదువు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, మనిషికి మనస్సులోనే ఉంది విషయమంతా. సమాధానం అక్కడే ఉంది, నెమ్మది అక్కడే ఉంది, కలవరం అక్కడే ఉంది, కంగారు అక్కడే ఉంది, భయము అక్కడే ఉంది, దుఃఖము అక్కడే ఉంది. మొత్తం మనస్సులోనే ఉంది, మనిషి మనస్సులో ఉంది. ఆ మనస్సు నిర్మలంగా ఉంటే, ఆ మనస్సు విశ్వాసముతో ఉంటే, ఆ మనస్సు దేవుని మీద ఆధారపడతా ఉంటే, దావీదు భక్తులు చెప్పినట్టు మనం కూడా ధైర్యంగా చెప్పగలం. యెహోషాపాతు కాలంలో ఏమన్నాడు? రెండో దినవృత్తాంతములు ఇరవై అధ్యాయము మూడో వచనం చూడము.
అందుకు యెహోషాపాతు
అందుకు యెహోషాపాతు
భయపడి యెహోవా యొద్ద విచారించుటకు.
యూదులకు రాజైన, అందుకు యెహోషాపాతు భయపడి, ఎందుకు భయపడ్డాడు? నాలుగు వైపుల నుండి ఆయన మీదికి శత్రువులు వచ్చారు. నాలుగు వైపుల నుండి శత్రువులు వచ్చారు. ఒకరితో యుద్ధం చేయగలం, ఇద్దరితో యుద్ధం చేయగలం, నలుగురితో యుద్ధం చేయడం అంటే కష్టమే. నాలుగు వైపుల శత్రువులు. ఒక్కొక్కసారి మన జీవితంలో కూడా నలుదిక్కుల అంటే ఇంకా ఎటూ నెమ్మది లేని పరిస్థితి అన్నమాట. అప్పుడే ఆరోగ్యం క్షీణిస్తుంది, అప్పుడే ఆర్థిక సమస్య వస్తుంది, అప్పుడే ఇరుగు పొరుగు వారు ఏదన్నా అంటారు, అప్పుడే ఇంట్లో ఉన్న వారు చిరుబుర్రు అంటారు, అప్పుడే మనతో మంచి స్నేహితులుగా ఉన్నవారు దూరంగా ఉంటారు. అసలు ఏంటి లో ఇదేం లోకం, ఇదేం మనుషులు, ఇలా అయిపోయింది ఏంటి, మమ్మ ఎందుకు నన్ను అపార్థం చేసుకుంది, మా డాడీ ఎందుకు ఇలా అన్నాడు, నా భర్త ఎందుకు ఇలా తయారయ్యాడు, అయ్యగారు కూడా నన్నే గద్దించాడేంటి, అయ్యో ఏంటి జీవితం అనేటువంటి ఒక కలవరం ఏలుబడి చేసే ఒక సందర్భం మనిషికి వస్తుంది. ప్రతి మనిషికి వస్తుంది. నాకు ఎన్నోసార్లు వచ్చాయి అలాంటివి, ఎన్నోసార్లు వచ్చాయి. అలాంటి సందర్భంలో కూడా మనము మన మనస్సు నిలపగలిగితే, అంటే మన విశ్వాసాన్ని మనం కాపాడుకోగలిగితే, మన విశ్వాసం మీద మనం ఆధారపడగలిగితే, మనం నమ్మిన దేవుని మీద మనం ఆధారపడగలిగితే, ఆయన్ని మన ఒక రక్షణ కవచంలాగా మనం చూడగలిగితే, ఆయన సమస్తము చూస్తున్నాడు, ఆయన మనల్ని విడిచేవాడు కాదు, ఆయన తప్పక మనకు తోడుంటాడని మనం అర్థం చేసుకోగలిగితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మన విశ్వాసములో కలవరము రాకుండా, మన మనసులో గలిబిలి లేకుండా మనకు కూడా ఆయన ప్రశాంతత ఇవ్వగలడు. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నలుదిక్కుల శత్రువులు ఆయన మీదకి వచ్చారు, నాలుగు వైపులా. ఏమంటే ఇరవై అధ్యాయం మొదటి వచనం, ఇది అయిన తర్వాత ఒకటి మోయాబీలు, రెండోది అమ్మోనీయులు, మూడోది మెయానీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి.
మోయాబీయులలో అమ్మోనీయులు, మోయాబీ.
అంతలో కొందరు వచ్చి సముద్రం ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి వచ్చింది. సిరియనుల తట్టు నుండి మొత్తం ఎన్ని వైపులా? నాలుగు వైపులా. అంటే నలుదిక్కుల శత్రువులు చుట్టేశారు. ఎలా ఉంటుందండి? ఒక కష్టం వస్తే ఒక రీతిగా ఉంటుంది, రెండు కష్టాలు వస్తే ఒకేసారి, అన్ని కష్టాలు ఒకేసారి వస్తే. అదే చెప్పాను, అమ్మ అర్థం చేసుకోలేదు, అత్త అర్థం చేసుకోలేదు, భర్త అర్థం అర్థం చేసుకోలేదు, అన్నదమ్ములు అర్థం చేసుకోలేదు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోలేదు. అర్థమయ్యో అర్థం కాకుండా అయ్యగారు గద్దించాడు, ఆదరించాల్సిన అయ్యగారే గద్దించాడు. అన్ని పోగయ్యాయి ఒక్కసారే. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు ఎలా ఉంటుంది? మనసు నెమ్మదిగా ఉంటుందా? కలవరం రాకుండా ఉంటుందా? గుబులు రాకుండా ఉంటుందా? అప్పుడు ఉండాలట. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఏ నాకేంటి జేబు నిండా డబ్బులు ఉన్నాయి పర్వాలేదు, నాకేంటి మా అన్నదమ్ములు చాలా మంది ఉన్నారు, మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు, నాకేంటి మా ఊరంతా నా అండే, మొత్తం నా వాళ్ళే, నాకేం భయం లేదు. ఇంకా ఏమండి నాకు ఇంతమంది తోడున్నారు. ప్రతి వాళ్ళు ఏమంటారు, నేనున్నా, నేను ఏం మరి నేనున్నాను, ఏం చేస్తారో నాకేం అర్థం కాదు. దావీదు భక్తుడు కూడా ఆయనకు అలాంటి, నా ఇంట తిన్నవాడే నా మీద మడెమును ఎత్తాడు అంటాడు. నా ఇంట తిన్నవాడు నా మీద మడి కాలెత్తాడట దావీదును కొట్టడానికి. ప్రక్కన కూర్చున్నవాడే శత్రువు అయ్యాడు.